ఇక ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కలయికలో రాబోతున్న డ్రాగన్ సినిమాపై రోజుకొక రూమర్ వినిపిస్తోంది. అయితే తాజాగా ఈ సినిమా గురించి వినిపిస్తున్న అప్డేట్ ప్రకారం ఈ సినిమాలో ఓ గ్రాండ్ స్పెషల్ సాంగ్ ఉండబోతుందట. ఇక ఈ సాంగ్లో rashmika mandanna కనిపించబోతుందని, ఇప్పటికే ప్రశాంత్ నీల్ ఆమెను అప్రోచ్ అయ్యాడని, రష్మిక కూడా సాంగ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తోంది. ఇక ఈ సాంగ్ కూడా కథకు అనుగుణంగానే సెకండ్ హాఫ్లో వస్తుందని టాక్. మరి ఈ వార్తల్లో ఎంతవరకు వాస్తవం ఉందో చూడాలి. కాగా డ్రాగన్ సినిమాని ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యుత్తమ సినిమాల్లో ఒకటిగా చేయాలని ప్రశాంత్ నీల్ ప్రయత్నం చేస్తున్నాడట. అందుకే ఈ సినిమా స్క్రిప్ట్ కోసం ప్రశాంత్ నీల్ చాలా టైం తీసుకున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ప్రశాంత్ నీల్ తీసిన అన్ని సినిమాల్లో కల్లా బెస్ట్ సినిమా ఇదే అవుతుందని అంచనాలు ఉన్నాయి. ఇక ఆ మధ్య ఈ సినిమా గురించి ప్రశాంత్ నీల్ మాట్లాడుతూ, ఆడియన్స్ ఊహించని స్థాయిలో ఈ సినిమా తీస్తున్నాను, ఎన్టీఆర్ పై అభిమానంతో ఈ సినిమా చేస్తున్నాను అని చెప్పుకొచ్చాడు. ఇక మొత్తానికి భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా గురించి నిత్యం ఏదో ఒక రూమర్ సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంది. ఇక ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి ఈ సినిమాని నిర్మిస్తున్నాయి. అలాగే ఈ సినిమాకి రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు.